నమస్తే, నేను doctor Kapila Sneha, homeopathy senior consultant. ఈ ఎపిసోడ్లో మనము కిడ్నీ స్టోన్స్ ఆహార నివారణ గురించి చెప్పుకుందాము. ముందుగా కిడ్నీలో స్టోన్స్ అనేది కాల్షియం ఫాస్ఫేట్స్, ఆక్సలేట్స్, సిలికేట్స్ లాంటివి ఫామ్ అవుతుంటాయి. ఎందుకు అనేది అది మన శరీర తత్వాన్ని బట్టి, మన ఇమోషనల్ సప్రెషన్స్ వల్ల, వాతావరణం అనుకూలంగా లేనందువల్ల, మన రోజువారీ ఆహార నియమాల్లో కరెక్ట్ డైట్ ప్రాపర్గా ఉండకపోవడం వల్ల వస్తూ ఉంటాయి. సో కిడ్నీ స్టోన్స్ ఫామ్ అయినప్పుడు ఎక్కువగా చాలా చాలా ముఖ్యమైనది రోజువారీ 2 నుంచి 3 లీటర్ల వాటర్ ఖచ్చితంగా తీసుకోవాలి. అనగా 10 నుంచి 16 గ్లాసుల వాటర్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. దాంతోపాటు మన ధాన్యాలులో ఎక్కువగా పప్పులు, చిరుధాన్యాలు మరియు లో ఆక్సలేట్ వెజిటేబుల్స్ అనగా ఆకుకూరలు, కాయగూరలు, ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే క్యారెట్, క్యాప్సికమ్, కాకరకాయ, బెండకాయ అలాంటి వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకోవాలి. దాంతోపాటు వైటమిన్ B6 ఉన్న పదార్థాలు అనగా పైరడాక్సిన్ ఉన్న పదార్థాలు ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. అంటే పైరడాక్సిన్ ఎక్కువ మోతాదులో ఉన్న ఫుడ్ ఆక్సలేట్ క్రిస్టల్స్ని ఫామ్ చేయయి. అంటే ఆక్సలేట్ క్రిస్టల్స్ కిడ్నీలో ఫామ్ అవ్వవు. అలాంటి ఫుడ్లో banana, avocado, strawberries, mangoes, oats ఎక్కువ తీసుకోవడం వల్ల ఆక్సలేట్స్ అనేవి ఎక్కువ ఫామ్ అవ్వవు. మరియు మనకి కాల్షియం రిచ్ స్టోన్స్ అనేవి తరచుగా చూస్తుంటాము. అనగా మనము మిల్క్ ప్రోడక్ట్స్, డైరీ ప్రోడక్ట్స్లో లీఫీ వెజిటేబుల్స్, వంకాయ, ఇంకా ఎక్కువ మోతాదులో టీ, కాఫీ అలాంటివి అవాయిడ్ చేయాలి. మరియు ఫ్రూట్స్లలో పపాయ, గ్వావా, పైనాపిల్, పొమగ్రనేట్ ఎక్కువ తీసుకోవాలి. దాంతోపాటు మనము బార్లీ వాటర్ ఖచ్చితంగా తీసుకోవాలి. బార్లీ వాటర్లో కొలెస్ట్రాల్ తగ్గించే గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువ మోతాదులో ఉంటుంది. సో మన కిడ్నీకి చాలా మంచిది, మరియు హార్ట్కి కూడా సైమిల్టేనియస్గా మంచిది. వైటమిన్ సి, సెలీనియం ఎక్కువ మోతాదులో ఉంటుంది కాబట్టి టిష్యూ డ్యామేజ్ అనేది ఉండదు. సో మనము బార్లీ వాటర్ రోజువారీ తీసుకునడం వల్ల ఫిల్టరేషన్ అనేది ప్రాపర్గా ఉంటుంది. స్టోన్ అనేది ఏదైతే బ్లాక్ ఉంటుందో ఈజీగా యూరిన్లో పాస్ అవుతుంది. దాంతోపాటు మనకి ఫ్రూట్స్లలో లెమన్, సిట్రస్ ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలి. లెమన్, ఆరెంజ్, మొసంబి, బత్తాయి జ్యూస్, దాంట్లో మనకి లో ఆక్సలేట్ ఎక్కువ ఉంటుంది. సో మనకి కిడ్నీ స్టోన్ అనేది ఫామ్ అవ్వదు. మరియు మిల్క్, డైరీ ప్రోడక్ట్స్లో కర్డ్, బటర్ మిల్క్ ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. బటర్ తీసుకోవచ్చు, కాకపోతే మిల్క్ తక్కువ చేయాలి. మిల్క్, చీజ్, పనీర్ లాంటివి తక్కువ చేయాలి. ఇంకా నట్స్లో వాల్నట్, ఫ్లాక్స్ సీడ్స్ ఎక్కువ మోతాదులో చేయాలి. దాంతో స్టోన్ అనేది ఎక్కువ ఫామ్ అవ్వదు. మరియు ముఖ్యంగా ఫ్రూట్ జ్యూసెస్లో చెప్పుకున్నట్లయితే tomato juice, grape juice, cranberry juice ఎక్కువ తీసుకోకూడదు. మిగతా అన్ని ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోవచ్చు. దాంతోపాటు మన కిడ్నీ ఫిల్టరేషన్కి చిన్న చిట్కా, రోజువారీ కొత్తిమీర ఫ్రెష్గా కడిగి కొత్తిమీర జ్యూస్ ఒక గ్లాసుడు రోజు తీసుకున్నట్లయితే మన మలినాల్లోని ఏదైతే కిడ్నీ ఫిల్టర్ చేస్తుందో అది ఫిల్టర్ అయ్యి ఫ్రెష్గా యూరిన్ అనేది బ్లాకేజ్ ఏవి వేస్ట్ ప్రోడక్ట్స్ అనేవి బ్లాక్ అవ్వకుండా కిడ్నీని ఆరోగ్యంగా ఉంచుతుంది. దాంతోపాటు డాక్టర్ పర్యవేక్షణలో మన హోమియోపతి ట్రీట్మెంట్లో బెరిబెరీస్ అక్వా, బెరిబెరీస్ వల్గారిస్తో పాటు లైకోపోడియం, సరసపిల్ల 30 లాంటి మెడిసిన్స్ డాక్టర్ పర్యవేక్షణలో తీసుకోవాలి. ధన్యవాదాలు.